ఇటీవల సుప్రీంకోర్టు తీర్పులపై ఉపరాష్టపతి జగదీప్ ధనకర్ సహా పలువురు బీజేపీ ఎంపీలు వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన వేళ కేంద్ర వర్గాలు కీలక ప్రకటన చేశాయి న్యాయ వ్యవస్థపై గౌరవాన్ని కలిగి ఉండడం అతి ముఖ్యమని తెలిపాయి ప్రజాస్వామ్యంలోని అన్ని స్తంభాలు వికసిత భారత్ సంకల్పం కోసం పనిచేస్తున్నాయని శాసన వ్యవస్థ న్యాయ వ్యవస్థలు ప్రజాస్వామ్యమనే నానానికి బొమ్మ బొరుసు వంటివని పేర్కొన్నాయి కొత్త వక్పు చట్టంలో కొన్ని నిబంధనలు అమలు చేయవద్దని సుప్రీంకోర్టు ఆదేశించడంతో దేశవ్యాప్తంగా కొందరు ఆందోళనలు చేస్తున్న వేళ కేంద్ర వర్గాల ప్రకటన ప్రాధాన్యం సంతరించుకుంది సుప్రీంకోర్టు తలుపు తట్టే హక్కు ప్రతి ఒక్కరికీ ఉంటుందని కేంద్రం కూడా వక్ఫ్ చట్ట నిబంధనలపై తమ బాధలను సుప్రీంకు విన్నవిస్తుందని సంబంధిత వర్గాలు వివరించాయి రాష్ట్రాల అసెంబ్లీలు పంపిన బిల్లులను నిర్దేశిత గడువులోగా ఆమోదించాలంటూ సుప్రీంకోర్టు ఇటీవల రాష్ట్రపతి గవర్నర్లకు స్పష్టం చేసింది తమిళనాడు ప్రభుత్వం వేసిన పిటిషన్పై సుప్రీం ఆ తీర్పునిచ్చింది సుప్రీం తన పరిధిని దాటి వ్యవహరిస్తోందంటూ రాష్ట్రపతికి గడువు నిర్దేశించడంపై ఉపరాష్ట్రపతి జగదీప్ ధనకర్ సహా బీజేపీ నేతలు నిషికాంత్ దూబే దినేష్ శర్మ విమర్శలు చేశారు ఈ నేపథ్యంలో న్యాయ వ్యవస్థను గౌరవించాలంటూ కేంద్ర వర్గాలు స్పష్టం చేశాయి